ఇప్పుడు ఈయన ఆర్డినెన్స్ కథ ఏంది? ఈయన ఆర్డినెన్స్ కథ ఏంది? నాకైతే సమాచారం తెలుస్తూ ఉంది, బీసీ బిల్లు కేంద్రం వాపసు పంపినట్టుగా తెలుస్తూ ఉంది, ఇది నడవదని తెలుస్తూ ఉంది. అది ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. ఇక్కడ విషయం ఏంటంటే ఈ ఆర్డినెన్స్ కథ ఏంది? ఆర్డినెన్స్ తెస్తారట, ఆర్డినెన్స్ ద్వారా బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చి గవర్నమెంట్ హైకోర్టు కాడ బయట కట్టెలు పట్టుకొని నిలబడుతుందట. ఎవడన్నా కోర్టుకు పోతే కాలు చేతులు ఇరగొడతాం, ఎవడు కోర్టుకు పోతాడో చూస్తాం, కట్టెలు పట్టుకొని కాళ్ళు ఇరగొట్టే కార్యక్రమం అట, స్కీమ్ అట ఇది. అట్లా బీసీలకు రిజర్వేషన్ రాజ్యాంగబద్ధంగా కాదు. ఇవాళ పార్లమెంటు ఇవాళ నుంచి ప్రారంభం కదా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నేను అడుగుతా ఉన్నా, 8 మంది ఎంపీలు ఉన్నారు కదా మన తాన, అలాగే రాజ్యసభ కూడా ఉన్నారు కదా, వీళ్ళందరితో మీటింగ్ పెట్టి బీసీ బిల్లు మీద మాట్లాడినావా నువ్వు? బీసీ బిల్లు 9th షెడ్యూల్లో పెట్టాలి, పార్లమెంట్లో మాట్లాడాలనే ఒత్తిడి తెచ్చినవా? మీ నాయకుడు రాహుల్ గాంధీ గారితో చెప్పించినవా? ఇవాళ ఎన్డీఏ పక్షాలు పోను, యూపీఏ పక్షాలు కూడా 200 దాకా ఉన్నాయి కదా. మరి వీళ్ళందరితో పార్లమెంట్లో గలాటా చేయించే కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా ప్రణాళిక ఇచ్చిందా? మీకు చిత్తశుద్ధి లేక, మీకు బీసీలకు రిజర్వేషన్ ఇచ్చేటువంటి ఇంట్రెస్ట్ లేక మమ్మల్ని ఆర్డినెన్స్ చుట్టూ, మమ్మల్ని బిల్లుల చుట్టూ, మమ్మల్ని పిచ్చోళ్ళలాగా చూపించుకుంటా మీ రాజకీయ పబ్బం గడుపుకుంటా ఉన్నారు. చెప్పిర్రా ఎక్కడన్నా? బనకచర్ల మీద కొట్లాడాలి పార్లమెంట్లో, కానీ బడుగు జీవుల రిజర్వేషన్ మీద వద్దా? ఏంది రాష్ట్ర ప్రభుత్వ ప్రణాళిక ఏంది? పోనీ ఈ బీసీలకు సంబంధించి ఎంపీలు ఎవరున్నారు? Congress పార్టీలో బీసీ ఎంపీలు రాజ్యసభ అంటే ఆ పిల్లాడు అనిల్ని పక్కకు పెడితే ఒక జహీరాబాద్ ఎమ్మెల్యే, ఆయన లింగాయత్తు, ఇటీవల కాలంలో బీసీలలోకి వచ్చిర్రు వాళ్ళు,
వాళ్ళు కర్ణాటకలో ఓసీలు ఉండే ఇక్కడ
ఆయన ఒక్కడు. ఇక్కడ Mahabubabad ST, Warangal SC, Peddapalli SC, Nagar Kurnool SC, నాలుగు ఆయన, ఇవి నాలుగు. ఇక అక్కడ నల్గొండ రెడ్డి గారు, భువనగిరి రెడ్డి గారు, జహీరాబాదు ఒక ఆయన బీసీ అంటారు కానీ ఇటీవల బీసీలోకి వచ్చిన మా బీసీఏ, BC okay.
బీసీ ఓకే.